Team India young sensation Vaibhav Suryavanshi మరోసారి తన బ్యాట్తో రెచ్చిపోయాడు. అండర్-19 ఆసియా కప్ 2025 టోర్నమెంట్లో భారత్ ఆడుతున్న తొలి మ్యాచ్లోనే యూఏఈ జట్టుపై కేవలం 56 బంతుల్లో సెంచరీ పూర్తి చేసి సంచలనం సృష్టించాడు. దుబాయ్లో జరుగుతున్న అండర్-19 ఆసియా కప్ మ్యాచ్లో భారత్, యూఏఈ తలపడుతున్నారు. అయితే టాస్ ఓడి మొదటగా బ్యాటింగ్ చేపట్టిన టీమిండియాకు వైభవ్ విధ్వంసకర ఆరంభాన్ని అందించాడు. వైభవ్ కేవలం 56 బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. వైభవ్ సూర్యవంశీ ఓవరాల్గా 95 బంతుల్లో 171 పరుగుల భారీ స్కోర్ను సాధించాడు. ఇందులో 14 సిక్స్లు, 9 ఫోర్లు ఉండడం విశేషం. భారత్ 33 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి 265 పరుగులు చేసింది. కెప్టెన్ ఆయుష్ మహత్రి రెండో ఓవర్లోనే అవుటైనా వైభవ్ దాని ప్రభావాన్ని ఏమాత్రం పడకుండా దూకుడుగా ఆడాడు. 30 బంతుల్లో అర్ధశతకం పూర్తి చేసిన వైభవ్ ఆ తర్వాత మరింత ప్రమాదకరంగా మారి కేవలం 26 బంతుల్లోనే తదుపరి 50 పరుగులు చేసి సెంచరీని పూర్తి చేసుకున్నాడు. యూఏఈ ఫీల్డర్ల తప్పిదాల వల్ల వైభవ్కు రెండుసార్లు లైఫ్ లభించింది. ఇక వైభవ్ 28 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఫీల్డర్లు సులభమైన క్యాచ్ను జారవిడిచారు. 85 పరుగుల వద్ద ఉన్నప్పుడు మరొకసారి క్యాచ్ డ్రాప్ అయింది. యూఏఈ చేసిన ఈ పొరపాట్లను వైభవ్ సూర్యవంశీ పూర్తిగా సద్వినియోగపరచుకోవడమే కాకుండా బౌలర్ల పైన ఉప్పు చల్లినట్టు సెంచరీతో సమాధానం చెప్పాడు. ఇక వైభవ్ సూర్యవంశీకి 2025 సంవత్సరం అద్భుతమనే చెప్పాలి. నిజంగా తన బ్యాట్ నుంచి బంతులు పరుగులు కాదు, నిప్పులు నిప్పులు చెరుగుతున్నాయని చెప్పచ్చు. అయితే ఇక వైభవ్ సూర్యవంశీ పిచ్చి కొట్టుడికి యూఏఈ పోరాటం వృధా అయిపోయింది. భారీ తేడాతో భారత్ గెలుపుతో ప్రారంభించింది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.